ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. స్వామీజీ ఆశ్రమ నిర్వహణ బాధ్యత వయసు మీద పడిన సీనియర్ సత్యనారాయణ గారి నుండి యువకుడైన బీఆర్కే గారికి అప్పగించారు అప్పట్లో. ఆనాడు ఆశ్రమంలో పంచదార నిండుకుంటే మరలా బీఆర్కే గారు తెచ్చే వరకు కాఫీ అందరికీ అందేది కాదు, స్వామీజీతో సహా. ప్రాజెక్టు ఉద్యోగుల్లో చాలామంది శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తులున్న పంచదార కావాలని వారిని ఎప్పుడూ అడగలేదు బీఆర్కే గారు. కారణం, ప్రాజెక్టు కోఆపరేటివ్ స్టోర్లో రేషన్ కార్డుపై వారికి ఇచ్చే పంచదార వారికే సరిపడక బ్లాకులో కొంటుంటారని ఆయనకు బాగా తెలుసు కనుక కొరత వలన బ్లాకు మార్కెట్లో డబ్బు ఇచ్చినా కూడా చక్కెర లభ్యమయ్యేది కాదు. అడవిలో ఉన్న హటకేశ్వరం ఆశ్రమానికి చాలా కాలం రేషన్ కార్డు లేదు, అందులో స్టోర్లో పంచదార లభ్యం కాలేదు. రోజు వీలు చూసుకుని కొందరు సెలవు రోజుల్లో చాలామంది భక్తులు ఆశ్రమానికి వచ్చి అలసిపోయే విధంగా శ్రమదానం చేసేవారు. అలాంటి భక్తులకు కనీసం కాఫీ కూడా ఇవ్వకుండా స్వామీజీ ఎలా ఉండగలుగుతారు? అందుకే పంచదారకు పాలపొడి డబ్బాలకు ఆశ్రమంలో ఎప్పుడూ కొరతే. పోనీ బ్లాకులో కొందామంటే రెట్టింపు రేటుతో ఎంతని కొనాలని? అసలే ఆశ్రమం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. మరి అలాంటి పరిస్థితుల్లో ఓ లారీ డ్రైవరు మంత్రి పంపారంటూ బస్తాడు పంచదార ఫ్రీగా ఇస్తూ ఉంటే ఎగిరి గంతేయాల్సిందే కదా. ఉదయం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు లేస్తూనే వీలు చూసుకుని పంచదార వచ్చిన విషయం తెలుసుకున్నారు. స్వామీజీ వారితో స్వయంగా మాట్లాడాలని ఆ లారీ డ్రైవరు రాత్రి నుండి వేచి ఉన్నాడని చెప్పారు శిష్యులు. కబురు వెళ్ళింది. ఆ లారీ డ్రైవరు స్వామీజీ వారి సన్నిధికి చేరుకున్నాడు. అప్పుడు స్వామీజీకి ఆ డ్రైవరు మధ్య జరిగిన సంభాషణ చూద్దామా? స్వామీజీ అన్నారు, చక్కెర బస్తా ఎవరు పంపించారు అని. అప్పుడు ఆ డ్రైవరు చెప్పాడు, మంత్రి గారు పంపారండి అని. స్వామీజీ అన్నారు, నీతో ఆయన ఏమని చెప్పారు అని. డ్రైవర్ అన్నాడు, చక్కెర బస్తాను తీసుకువెళ్ళి హటకేశ్వరంలోని పూర్ణానంద స్వామీజీకి అప్పగించి రమ్మని చెప్పారు అని. స్వామీజీ అన్నారు, తన బంధువులను ఎవరినైనా నీతో పాటు ఆశ్రమానికి పంపించారా అని అడిగితే డ్రైవర్ ఏమో లేదండి అని చెప్పాడు.
తన క్రింది ఉద్యోగులను ఎవరినైనా పంపించాడా అని మరలా స్వామీజీ అడిగారు. ఆ డ్రైవరు, లేదండి, నాతో పాటు మరెవరూ రాలేదు, నేనే చక్కెర బస్తా తీసుకువచ్చాను అని చెప్పాడు. స్వామీజీ అన్నారు, తను స్వయంగా రాలేకపోతున్నామని ఈ చక్కెర బస్తాను స్వీకరించమని కనీసం ఒక ఉత్తరమైనా నీతో పంపలేదా అని అడిగారు. డ్రైవరు లేదండి అని చెప్పాడు. స్వామీజీ అన్నారు, సరే, ఇంకా నీవు ఆ చక్కెరను వాపసు తీసుకుపోవచ్చు అని. స్వామీజీ వారు ఆ మాటలను ఎంతో శాంతంగా చెప్పినా ఆ స్వరంలో వారి దృఢ నిశ్చయం ప్రతిధ్వనించింది. ఇంకా చక్కెర బస్తా కాస్త చేజారిపోయినట్లేనని శిష్యులు నిర్ధారించుకున్నారు. అప్పుడు డ్రైవర్ అన్నాడు, చక్కెర వాపసు తీసుకుని పోతే తన ఉద్యోగం కాస్త ఊడిపోతుంది స్వామి అని. స్వామీజీ అన్నారు, పెద్దలకి ఏదైనా కానుక సమర్పించాలనుకున్నప్పుడు ఇవ్వదలిచిన వారే స్వయంగా రావడం అనేది సంప్రదాయం అని సూచించారు. అలా స్వయంగా తాను రాలేక తన తరపున ముఖ్యులెవరిని పంపలేనప్పుడు విధిగా పాటించాల్సిన కనీస బాధ్యతలు, సభ్యతలు కొన్ని ఉంటాయి. అలాంటి కనీస సభ్యత, సంస్కారం, సమర్పణ భావం కొరవడిన కానుకలేవి ఈ స్వామీజీ వారు స్వీకరించరని వెళ్ళి మీ మంత్రి గారికి చెప్పు, ఇక వెళ్ళు అన్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి స్వరంలోని తీవ్రతకు అక్కడ ఉన్న వారంతా భయపడిపోయారు. డ్రైవర్ సంగతి సరే సరే, తేరగా వచ్చిన చక్కెరను తీసుకోకుండా ఈ చివాట్లేంటిరా బాబు అని విస్తుపోయాడు ఆ డ్రైవరు. అలాంటి అనుభవం ఆయన జీవితంలో బహుశా అదే మొదటిదై ఉంటుంది. ఈ వార్త ఆశ్రమ పరిసరాల్లో వివిధ పనుల్లో నిమగ్నమైన స్వామీజీ భక్తులందరికీ క్షణాల్లో తెలిసి అవాక్కయ్యారు. ఎక్కడి పనులు అక్కడే వదిలి ఆదుర్దాగా అందరూ ఆశ్రమం వైపు వచ్చారు. స్వామీజీ వారి నిర్ణయాన్ని వారు వెంటనే జీర్ణించుకోలేకపోతున్నారు. ఆహారం కోసం ఆకాశంలో తిరిగే గ్రద్ద అమ్మ సమీపంలో ఆనందంగా ఆడుకుంటున్న కోడిపిల్లను అమాంతం ఎగరేసుకుపోయినట్లు చక్కెర వచ్చిందనే సంబరం క్షణాల్లో వారి నుండి మాయమైపోయింది. కానీ అంతలోనే అందరిలోనూ ఒక అవ్యక్తానందం, అందరి నోట ఒకే మాట, మా స్వామీజీ ఎంతటి ధీరోదాత్తులు అని. ఏమి ఆ అనితర సాధ్యమైన ఆత్మాభిమానం, ఏమి ఆ అచంచల ఆత్మవిశ్వాసం, అబ్బా ఈ చక్కెరతో మనకెంత చక్కని గుణపాఠం నేర్పారు అనుకున్నారంతా. మహాత్ములతో మనమెంత జాగ్రత్తగా మసులుకోవాలో, భగవత్ స్వరూపులైన వారి పట్ల పరిపూర్ణ శరణాగతి, భక్తి విశ్వాసాలతో ప్రవర్తించకుంటే ఫలితాలు ఎలా ఉంటాయో తమ నోటితో చెప్పక ప్రత్యక్షంగా చేతలతో చక్కగా చూపించారు కదా అని చెప్పి శిష్యులు భక్తులు అనుకున్నారు. బ్రతుకు జీవుడా అని బయటపడ్డ డ్రైవరుకు అప్పుడేం చేయాలో దిక్కు తోచటం లేదు. చక్కెరతో సహా తిరిగి వెళితే మంత్రిగారి నుండి ఏ చేదు అనుభవం చవి చూడాల్సి వస్తుందోననే ఆందోళనతో ఉన్నాడు. ఇదిలా ఉంటే రాత్రి లారీ వచ్చినప్పటి నుండి జరుగుతున్న ప్రతి పరిణామాలను ఎప్పటికప్పుడు జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నారు ప్రక్కనే ఉన్న ముకుందాశ్రమం అధినేత శ్రీ కృష్ణస్వామి గారు. వెంటనే ఆయన లారీ డ్రైవర్ దగ్గరకు వచ్చి, మంత్రి గారిని పంచదార పంపమని చెప్పింది నేనేనయ్యా, ఆ బస్తాను మా ఆశ్రమంలో దించి వెళ్ళు అని అడిగారు. అసలే అసహనంతో రగిలిపోతూ ఉన్న డ్రైవరు ఆ మాటలకు తోకతొక్కిన త్రాచులా బుస్సుమని లేచాడు. మీ పేరేమిటి అని అడిగాడు. తన పేరు కృష్ణస్వామి అని, ఈ ముకుందాశ్రమం తనదేనని జవాబిచ్చాడు. అప్పుడు ఆ డ్రైవర్ అన్నాడు, నేనేమైనా చెవిలో పూలు పెట్టుకున్నాను అనుకున్నారా? మా యజమాని నన్ను పూర్ణానంద స్వామీజీకి పంచదార అందజేయమన్నారే కానీ కృష్ణస్వామికి కాదు, తిరిగిపోక తప్పేటట్లు లేదు అని డ్రైవరు సమాధానం చెప్పాడు. తొందరపడతావెందుకు, కొంచెం ఆగు, పూర్ణానంద స్వామీజీతోనే నీకు చెప్పిస్తానంటూ స్వామీజీ వారితో తనకున్న చనువును పురస్కరించుకుని స్వామీజీ దగ్గరకు వెళ్ళాడు కృష్ణస్వామి. స్వామీజీ, ఆ మంత్రి గారిని పంచదార పంపమని నేనే అడిగి ఉన్నాను, బహుశా నాకే ఆయన పంపాడేమో. ఆ డ్రైవర్ ఏమో నేను అడిగినా మా ఆశ్రమంలో పంచదార ఇవ్వనంటున్నాడు, పూర్ణానంద స్వామీజీకి మాత్రమే పంచదార అందజేయమని ఆ మంత్రి గారు చెప్పాడంటున్నాడు. ఇప్పుడు ఆ డ్రైవర్ తిరిగి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నాడు. వచ్చిన పంచదార అలా తిరిగిపోతే ఎవరికి మాత్రం ఏం ప్రయోజనం? ఎలాగూ మీకు వద్దంటున్నారు కదా, అలాంటప్పుడు ఆ పంచదారను ముకుందాశ్రమంలో వేయమని డ్రైవర్కి చెప్పండి, మీరు చెబితే అతను తప్పక వింటాడని ప్రాధేయపడ్డాడు కృష్ణస్వామి గారు. సరే, ఆ డ్రైవర్ని ఇలా రమ్మనండి, నేను అతనితో చెప్తాను అన్నారు స్వామీజీ. వచ్చిన డ్రైవర్తో స్వామీజీ ఇలా అన్నారు, నేను పంచదార పంపమని ఏ మంత్రిని అడగలేదు. ఈ స్వామి తాను మీ మంత్రి గారిని పంచదార పంపమని అడిగినట్లు చెప్తున్నాడు. కావున నీవు తెచ్చిన పంచదారను ముకుందాశ్రమంలోనే అందజేసి వెళ్ళు అన్నారు. అప్పుడు డ్రైవర్ అన్నాడు, అది కాదు స్వామి, మంత్రి గారు పూర్ణానంద స్వామీజీకే అందజేయమని నాకు స్పష్టంగా చెప్పారు అని ఆ డ్రైవరు బదులిచ్చాడు. సరే, నీవు కూడా పంచదారను పూర్ణానందాశ్రమంలోనే అందజేసినట్లు చెప్పు, ఒకవేళ ఎవరైనా అడిగినా నేను అలాగే చెప్తాను. మా దృష్టిలో అది పూర్ణానంద స్వామి ఆశ్రమంలో వినియోగమైనా ఒకటే, లేక ముకుందాశ్రమంలో వినియోగమైనా ఒకటే, ఎక్కడైనా అది సద్వినియోగం కావటమే మా అభిమతం. అది పూర్ణానంద స్వామి ఆశ్రమంలో వినియోగమైతే ఏ సత్ఫలితం మీ మంత్రి గారికి లభిస్తుందో, ముకుందాశ్రమంలో వినియోగించినా అదే ఫలితం ఆయనకు తప్పక లభిస్తుంది. మేము అలా మాటిస్తున్నాం. ఇక నువ్వు మారు చెప్పకుండా వెళ్ళి తెచ్చిన పంచదారను ముకుందాశ్రమంలో అందజేసి మీ మంత్రి గారికి మా ఆశీస్సులు తెలియజేయమని కొంత కుంకుమ ప్రసాదం కూడా ఆ డ్రైవర్కి అందజేశారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ. స్వామివారి హృదయాంతరాళంలో నుండి వెలువడే మహనీయమైన ఒక్కొక్క మాట వింటూ ఉంటే అక్కడే ఉన్న భక్తుల శిష్యుల శరీరాలు ఆనందంతో పులకరించిపోయాయి. పవిత్ర భావాలు, అందరూ తన బిడ్డలే, అన్ని ఆశ్రమాలు ఒకటే అనే అఖండ భావనతో ఉన్న మహనీయునిలోని అలాంటి పవిత్రమైన భావాలు కాక అల్పమైన భావాలు ఎలా వస్తాయి? మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్ద సెలవు తీసుకుని కన్నుల్లో పెల్లుబికి వస్తున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ బయటకు వచ్చారు కృష్ణస్వామి గారు. స్వామీజీ వారు ప్రదర్శించిన ఉదాత్త వైఖరికి, స్నేహశీలతకు బహుశా ఆయన ముగ్ధుడై ఉన్నారు. స్వామీజీ వారంటే ఆయనకి ఎంత భక్తి ప్రపత్తులో, ఆయనంటే కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి అంతే గౌరవం, అభిమానం. అలా బయటకు వచ్చిన కృష్ణస్వామి గారు విజయోత్సాహంతో అక్కడున్న అందరి వైపు ఒకసారి నవ్వుతూ చూశారు. తన ఆశ్రమంలోని పని వాళ్ళని పిలిచి, ఒరేయ్, ఆ లారీలోని పంచదార బస్తాను దించి మన ఆశ్రమానికి చేర్చండి అని చెప్పారు కృష్ణస్వామి గారు. అలా చకచక పావులు కదులుతున్నాయి. చక్కెర బస్తా కాస్త చేజారిపోతోంది. కళ్ళెదుట జరిగే పరిణామాల వల్ల భక్తుల హృదయాలు మూగబోయి వాతావరణం గంభీరంగా ఉంది. ఎలాగైనా వారిని నవ్వించి వారి హృదయాలను తేలికపరచాలని అనుకున్నాడు ఒక శిష్యుడు. వెంటనే వేమన యోగి వర్యుని ఒక పద్యాన్ని సందర్భోచితంగా స్వల్ప మార్పు చేసి ఇలా చెప్పి అక్కడున్న వారిని ఆహ్లాదపరిచాడు. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి లేని షుగరు బస్తాడు ఏలరా, విశ్వదాభిరామ వినురవేమ. స్వామీజీ వారి సమున్నత వ్యక్తిత్వాన్ని చాటుతూ సందర్భోచితంగా తాను పద్యం చెప్పాడు మిత్రుడు కారంగి కృష్ణమూర్తి గారు. గ్రాసములేక సృకినను సాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి జీర్ణతృణంబు మేయునే. ఆకలితో అలమటిస్తున్న మృగరాజైన సింహం ఎండుగడ్డి మేయునా అని దాని భావం. అలాగే పంచదార కొరత వల్ల పెద్ద ఇబ్బందిగా ఉన్న పరిపూర్ణమైన భక్తి భావన లేకుండా బస్తాడు పంచదార పంపినంత మాత్రాన స్వామీజీ లాంటి యోగి మహారాజు దానిని స్వీకరించడు అని ఎంత చక్కని పోలిక. ఇంతలో కృష్ణస్వామి తాలూకు మనుషులు వచ్చి అతి ప్రయాసతో చక్కెర బస్తా కిందకు దించుకున్నారు. అది 100 కేజీలు చక్కెర బస్తా కదా, కదలటానికి మొండికేస్తుంది, అయినా బలవంతంగా ప్రయోగించి లాక్కొని పోతున్నారు. తనకు తానై వచ్చి అందరిలో ఆశలు రేపి అంతలోనే చేజారి తరలిపోతున్న పంచదార బస్తాను చూస్తూ భక్తులు నిశ్చేష్టులై నిస్సహాయంగా ఉండిపోయారు. పంచదార బస్తాను ముకుందాశ్రమంలో అందజేసి ఆ డ్రైవరు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళాడు. స్వామీజీ, మీరు చెప్పినట్లే చేశాను, ఇక నాకు సెలవా అన్నాడు. అయినా అక్కడి నుంచి ఆ డ్రైవర్ కదలటం లేదు. ఏదో చెప్పాలని ఉంది అతనికి. అప్పుడు అన్నాడు, స్వామి, వచ్చినోళ్ళ దగ్గర మాయమాటలు చెప్పి డబ్బు ఎలా గుంజాలో అని చూసే స్వాములను చాలామందిని చూశాను, కానీ మీలాంటి గొప్ప మనసున్న మహనీయుని ఇప్పుడే చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. సెలవు తీసుకునే ముందు ఒకసారి మీ పాదాలు తాకి నమస్కారం చేసుకొని ఇస్తారా అని అడిగాడు. స్వామీజీ పాదాలపై తన శిరస్సు వంచి తనివి తీరా నమస్కారం చేసుకున్నాడు. పైకి లేచిన వాడల్లా ఏదో గుర్తుకు వచ్చినట్లే తన దగ్గరున్న 10 రూపాయలు శ్రీవారి పాదాల వద్ద పెట్టి మరొకసారి ప్రణమిల్లి సెలవు తీసుకున్నాడు. వెళ్లే ముందు అక్కడ ఉన్న అందరి వద్ద సెలవు తీసుకుంటూ, ఇలాంటి స్వామీజీ సేవ చేస్తున్న మీరు ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నారు అంటూ లారీతో వెళ్ళిపోయాడు ఆ డ్రైవరు. అతనిలో అంతలోనే ఎంత మార్పు! ఆనాటి మధుర ఘట్టం స్వామీజీ వారి శిష్యులు భక్తుల్లో ఒక సుదీర్ఘమైన సుందర స్వప్నంలా నిలిచిపోయింది. మరిన్ని విశేషాలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.